అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఆండాళ్ తిరువడిగళే శరణం. తిరుప్పావై. నీళాతుంగస్థనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతి శతశిరసిద్ధమధ్యాపయంతి సోచ్ఛిష్టాయాం స్రజినిగళితం యాబలాత్కృత్య భుంక్తే goda తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. అన్నవయల్ పుదువై ఆండాళ్ అరంగర్కు పన్ను thiruppavai పల్పదియం ఇన్నిషయ్యాల్ పాడిక్ కొడుత్తాళ్ నర్పామాలై పూమాలై சூடிக் கொடுத்தாளைச் சொல்லு. சூடிக் கொடுத்த சுடற்கொடியே தொல்பாவை பாடியருளவல்ல பல்வளையாய் நாடினீ வேங்கடவர்க்கென்னை விதி என்ற இம்மாற்றம் நாங்கடவா வண்ணமே நல்கு. dhanurmasa వ్రతము ఆరవ రోజు ఆరవ పాశురం. புள்ளும் சிலம்பினகான் புள்ளரையின் கோயிலில் வெள்ளே விழிசங்கின் பேரரவம் கேட்டிலையோ பிள்ளாய் எழுந்திராய் பேய்முலை நஞ்சுண்டு கள்ளச்சகடம் கலக்களியக்காலோச்சி வெள்ளத்தரவில் துயில மறந்த வித்தின்னை உள்ளத்துக்கொண்டு முனிவர்களும் யோகிகளும் மெல்ல வெழுந்து அரியன்ற பேரரவம் உள்ளம் புகுந்து குளிரிந்து ఏలోరెంబావాయ్. ఈ పాశురం మొదలు పది పాశురాల వరకు పది మంది గోపికలను మేలుకొలుపుతారు అమ్మవారు. ఇది భవ్యమగు అద్వితీయ వ్రతము అని చెప్పి పది మంది గోపికా స్త్రీలను లేపుతారు. ఓ గోపిక, పక్షులన్నీయు కలకలమని ఒకదానిని ఒకటి పిలుచుకొనుచున్నవి చూడు. పక్షుల రాజగు గరుత్మంతుని దేవాలయములో తెల్లనైన శంఖము నుండి వెలువడు పెద్ద ధ్వని నీవు వినలేదా? పిల్లా లేచిరా, రాక్షసియగు పూతన స్తనములందలి విషమును ఆరగించిన వాణిని, దొంగ బండిని సందులు చెడునట్లు తన్నిన వాణిని, పాలకడలిలో తెల్లని ఆదిశేషునిపై అమరియుండి యోగనిద్ర చెందిన వానిని, సృష్టికి మూలమగు బీజము వంటి వానిని మనసున నిలుపుకొన్న మునులు యోగులు మెల్లగా మేలుకొనుచు హరి హరియను నామస్మరణ చేయు ఘోష మా మనసుల ప్రవేశించి పరవశింపజేయుచున్నది. వినబడుటలేదా ఓ గోపికా?
అంటూ అమ్మవారు గోపికలను లేపుతున్నారు.